అందరికీ నమస్కారం ఈ వీడియోలో చంద్రుడు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాడు మరియు మీ జీవితంలోని ఎటువంటి విషయాలపై ఆధిపత్యాన్ని కలిగి ఉంటాడు అన్న విషయాలను చర్చించబోతున్నాం అలాగే మీ జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేయడంలో చంద్రుడు ఎలాంటి పాత్ర పోషిస్తాడు అన్న విషయం కూడా తెలుసుకుందాం ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారికి మనసు నిలకడగా లేకపోవడం అనవసర భయం అనేక విషయాలలో అనుమానం విద్యలో అభివృద్ధి లేకపోవడం తల్లిగారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం స్త్రీలతో విరోధము మానసిక వ్యాధులు రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవడం అధికమైన కోరికలు శరీరం యొక్క ఎదుగుదల సరిగ్గా లేకపోవడం బరువు తక్కువగా ఉండడం స్త్రీలకు గర్భాశయ వ్యాధులు వంటి సమస్యలను ఎదుర్కొంటారు చంద్రుని అనుగ్రహం వలన మానసిక శాంతి మంచి సౌందర్యము ముఖవర్చస్సు అందరూ మెచ్చుకునే వ్యక్తిత్వము భావోద్వేగాలపై నియంత్రణ సంపదలు కీర్తి ప్రతిష్టలు క్లిష్టమైన పనులలో విజయం మంచి మానసిక ఆరోగ్యం వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది చంద్రగ్రహం కలిగించే కష్టాలను ఎదుర్కొంటున్నవారు మరియు చంద్రుడు అనుగ్రహించే శుభ ఫలితాలు పొందలేకపోతున్న వారందరూ కూడా ఈ వీడియోలో ఇప్పుడు తెలపబోయే పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను ఆచరిస్తూ చంద్రగ్రహం కలిగించే కష్టాల నుండి బయటపడి చంద్రుడు అనుగ్రహించే ప్రయోజనాలను పొందవచ్చు ఈ వీడియోలో మీరు తెలుసుకునే పరిహారాలు మీ జీవితాన్ని మంచి మలుపు తిప్పడానికి మరియు మీ జీవితంలో మరింత సానుకూలతను తీసుకురావడానికి ఒక మార్గదర్శకంలా పనిచేస్తుంది చంద్రగ్రహం యొక్క అధిష్టాన దేవత పార్వతీదేవి అమ్మవారు సోమవారం రోజులలో శివాలయాలు శివుని పుణ్యక్షేత్రాలు దర్శించి పార్వతీదేవి అమ్మవారిని శివుడిని పూజించాలి శివునికి అభిషేకాలు చేయాలి ఆలయంలో కొబ్బరికాయ అరటిపళ్ళు పూలు అదరబత్తి కర్పూరము వంటివి సమర్పించి చంద్రుని అనుగ్రహం కొరకు అనుకూలత కొరకు ప్రార్థించాలి శివుడు మరియు పార్వతీదేవి శ్రీ లలిత అమ్మవారి యొక్క మంత్రాలను స్తోత్రాలను పఠించాలి సోమవారం రోజున నియమంగా ఉండాలి సోమవారం నాడు ఉపవాసం కూడా ఆచరించవచ్చు చంద్రుని అనుగ్రహం కొరకు పౌర్ణమి రోజు చంద్రోదయం తర్వాత దీపధూప నైవేద్యాలతో మీ ఇంటి డాబాపై ప్రత్యక్షంగా చంద్రుణ్ణి పూజించాలి పాలు పంచదార బియ్యంతో చేసిన పాయసాన్ని చంద్రునికి నివేదించి చంద్రకిరణాలతో ఉచ్ఛేజితమైన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి పౌర్ణమి రోజు చంద్రోదయం తర్వాత పార్వతీదేవి యొక్క అత్యంత శక్తివంతమైన అవతారమైన శ్రీ లలితా త్రిపురసుందరి అమ్మవారిని ఆరాధించాలి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి ప్రామాణిక జ్యోతిష గ్రంథాల ప్రకారం చంద్రగ్రహానికి మరొక అధిష్టాన దైవం వరుణ వరుణ దేవుడు అంటే విశ్వజలాలు వర్షము ఆకాశం మరియు భూమి యొక్క దేవుడు సోమవారం రోజులలో మరియు సతబిష నక్షత్రం ఉన్న రోజులలో ఓం వరుణాయ మహ అన్న వరుణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి శివాలయాలకు వెళ్ళి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించడం మరింత శుభప్రదం పౌర్ణమి రోజులలో కూడా ఈ మంత్రాన్ని పఠించాలి ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి వీరు దేవాలయాల్లో కొబ్బరికాయను కొట్టారంటే కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలవుతుందో అదేవిధంగా మీ దోషాలు కూడా పగిలి ముక్కలై మీ నుండి తొలగిపోతుంది కావున జాతక దోష నివారణల కొరకు మరియు గ్రహబలం కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి చంద్రుని అనుగ్రహం కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన చంద్రుని మంత్రాలను డిస్క్రిప్షన్లో తెలిపిన ప్రకారం క్రమం తప్పకుండా పాటించండి చంద్రుని అనుగ్రహం కొరకు మాతృమూర్తిని మరియు మాతృ సమానమైన స్త్రీలను గౌరవించాలి వారికి సేవలు చేయాలి పాలు మజ్జిగ వంటివి పేదలకు పిల్లలకు పంపిణీ చేయాలి బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను బియ్యము పాలు చక్కెరతో చేసి తీపి పదార్థాలను పేదలకు పిల్లలకు పంపిణీ చేయాలి బియ్యమును నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి చంద్రుని అనుగ్రహం కొరకు సోమవారాలలో పౌర్ణమి తిథులలో గోమూత్రం ఆవు పాలు ఆవు పెరుగు ఆవు పేడ ఆవు నెయ్యి శంఖములు మంచి గంధములు స్ఫటికము వీటిలో మీకు లభించిన వాటిని నీటిలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి సోమవారాలలో తెలుపు మరియు వెండి రంగు దుస్తులను ధరించాలి చంద్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న సోమవారాలలో పౌర్ణమి తిథులలో బియ్యము సీసం ముత్యములు తెల్లని వస్త్రము నేయితో నింపిన కలశం మరియు ఆర్థిక విరాళాలు వీటిలో ఏదైనా ఒకటి దేవాలయాలు ఆలయ పూజారులు అనాథ శరణాలయాలు మరియు అత్యంత పేదరికంలో ఉన్న వ్యక్తులకు దానం ఇవ్వండి లేదా మీరు ఇవ్వగలిగినంత ఆర్థిక విరాళం ఆన్లైన్ చెల్లింపు ద్వారా ఏదైనా ప్రసిద్ధ ఆలయానికి పంపండి చంద్రుని విశేష అనుగ్రహం కొరకు ఉపవాసం చంద్రుని వస్తువుల దానం చంద్రగ్రహానికి సంబంధించిన వస్తువులతో స్నానం దేవాలయాల సందర్శన చంద్రుని అనుగ్రహాన్ని ప్రసాదించే మంత్రాలు మరియు స్తోత్రాల పఠనం వంటివి రోహిణి హస్త శ్రవణ నక్షత్రములు సోమవారంతో కలిసి వచ్చే రోజులలో చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్తే